విశ్వాసము నీపై నుంచి, నా విశ్వాసము నీపై నుంచి విజయము నీ సాటనా. నా ప్రతి క్షణమును ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగమున నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగమున నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. హల్లెలూయా.
హల్లెలూయా. దయచేసి భోజనం చేస్తున్న వారు భోజనం చేసిన ప్లేట్లు అక్కడ రిక్షా బండి ఉంది, ఆ భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్లు ఆ బండిలోనే వేయండి, డ్రైనేజీలో వేయొద్దు. ఎక్కడ పడితే అక్కడ ప్లేట్లు వేయొద్దు. ఈ పక్కనే కమ్యూనిటీ హాల్ పక్కనే తింటున్న వారు కూడా, ఆ సందులో తింటున్న వారు కూడా తెచ్చి ఆ సందులో అక్కడక్కడ వేయొద్దండి. తెచ్చి రిక్షా బండిలో వేయండి. వాటర్ ప్యాకెట్లు కూడా వేస్ట్ చేయొద్దు. ఒక్కొక్కరు రెండు మూడు ప్యాకెట్లు యూజ్ చేయొద్దు. తాగాలనుకుంటే తాగండి, పది ప్యాకెట్లన్నా తాగండి, నో ఇబ్బంది. కానీ వేస్ట్ మాత్రం చేయొద్దు. పిల్లలు కూడా వాటర్ ప్యాకెట్లు వేస్ట్ చేయకండి. మరి సభలకి చాలామంది వస్తున్నారు, చాలా గ్రామాల నుంచి వస్తున్నారు, వైజాగ్ నుండి కూడా వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి, చింతపల్లి నుంచి వచ్చిన సోదరులు కూడా సువార్త గాయకులు పాట పాడతారు.
Hello hello hello. ముందుగా దేవాది దేవుడికి వందనాలు తెలియజేసుకుందాం. అలాగే బిషప్ అయ్య గారికి, ఎమ్మెల్యే అయ్య గారికి నా నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆర్కెస్ట్రా వారికి. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయ ఆశయ్యా ప్రియుడయేసయ్యా, నా హృదయ ఆశయ్యా ప్రియుడయేసయ్యా. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. కడలి ఎంత ఎగసి పడిన అద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలి ఎంత ఎగసి పడిన హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక, కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని నా హృదయాశయ్యా, ప్రియుడ యేసయ్యా, నా హృదయాశయ్యా, ప్రియుడ యేసయ్యా. కమ్మనైన బ్రతుకు పాట పాడుకొందు నీలో యేసయ్యా. కమ్మనైన బ్రతుకు పాట పాడుకొందు నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవేనయ్యా. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైన సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నాలోనే నీ బలం, నీలోనే నా వరం, నీవేగ నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా బలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. యేసయ్యా, ప్రియుడ యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. వచ్చారా? ఓకే. దయచేసి వాకపల్లి నుంచి, ఉమామహేశ్వరం నుండి, పరిమేళ నుంచి వచ్చిన వారందరూ కూడా భోజనం చేసి వచ్చి కూర్చోవాలని మనవి చేస్తున్నాం. అలాగనే స్థానిక కొనకరపేటలో నుండి వస్తున్న వారందరూ కూడా భోజనం చేసి త్వర త్వరగా వచ్చి కూర్చోవాలని మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఎవరి నోరు స్తుతి స్తోత్రం చెల్లించటం లే. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడున్న వాళ్ళందరూ భోజనం చేశారా? భోజనం చేసామన్న వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి. Very good. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మన యూత్ కన్వీనర్ గారైన ఇమ్మానీలు గారితో చక్కని సహాయ సహకారాలు అందిస్తూ వెన్నంటి ఉంటున్న సంఘ యూత్ అందరూ కూడా భోంచేసి మీరు కూడా వచ్చి ఇక్కడ మీకోసం స్టేజ్ దగ్గర ఎదర కుర్చీలు ఏర్పాటు చేయబడ్డాయి. మీరు కూడా వచ్చి ఇక్కడ క్రమంగా ముందు కూర్చోవాలి. వచ్చుచున్న వారిని కూడా మీరు చక్కగా రిసీవ్ చేసుకుని భోజనం చేయమని చెప్పండి. ఇది మనందరి బాధ్యత. ఎవరికి వారే పాస్టర్ గారు చూసుకుంటారులే అని అనుకోకండి. అది ఇది మనందరి బాధ్యత. సోనియా గారు వచ్చి ఒక పాట పాడతారు. సహోదరి సోనియా గారు త్వరగా రావాలండి. ఆ తర్వాత వాకపల్లి నుంచి వచ్చిన వారు కూడా ఒక పాట పాడడానికి రెడీగా ఉండండి. చెప్పాను కదా, మీ ఇద్దరు కలిసి పాట పాడాలని.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. మండే అగ్నుల దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవముని ప్రవచించగా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా, నీ అధికారం దయచేయుమా, జీవమానం మరి ప్రవచించగా. మండే అగ్నుల దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అగ్నుల దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామమును స్తుతిద్దామండి. అందరూ చప్పట్లు కొట్టాలి. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు బలపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా. కర్మెలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా, అహాబు బలపడిన అగ్ని వర్షము కుమ్మరించుమా. మండే అన్య భాషలతో అభిషేకించు, గాలల్లో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. మండే అన్య భాషలతో అభిషేకించు, గాలల్లో నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా. అత్యబల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములిది, తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు పొగవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొగవలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మండే దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లో నన్ను తాకుమా, జీవనది వలన ప్రవహించుమా. మండే దేవా, అన్య భాషలతో అభిషేకించు, గాలల్లో నన్ను తాకుమా, జీవనది వలన ప్రవహించుమా. అత్యబల అభిషేకం సర్వజనుల కోసం, కొంతకాల దినములిది, తండ్రి నీ ఆత్మతో నింపుమా. అత్యబల అభిషేకం
రావాలమ్మా, వాకపల్లి నుంచి వచ్చిన టీం పప్పి సుకన్య.
హల్లెలూయా. ప్రేమింతును నిన్నే, జీవింతును నీకై, ధ్యానింతును నిన్నే, ప్రకటింతును నీకై. యేసు నీవే అతి సుందరుడా, అతి శ్రేష్ఠుడా, నీవే అతి కాంక్షణీయుడా, నా ప్రాణ ప్రియుడా, నా యేసయ్యా. ప్రేమింతును నిన్నే, జీవింతును నీకై, ధ్యానింతును నిన్నే, ప్రకటింతును నీకై. నీతోనే నేనెల్లప్పుడూ జీవింతును యేసయ్యా. ప్రతిదినము నీ రాకడకై నేనెదురు చూచెదనయ్యా. నీతోనే నేనెల్లప్పుడూ జీవింతును యేసయ్యా. ప్రతిదినము నీ రాకడకై నేనెదురు చూచెదనయ్యా. నీ రెక్కల నీడలో నన్ను కాపాడవు. నా జీవితకాలమంతా నిన్నే కీర్తింతు నీ రెక్కల నీడలో నన్ను కాపాడావు. నా జీవిత కాలమంతా నిన్నే కీర్తింతునయ్యా యేసు. నీవే అతి సుందరుడా, అతి శ్రేష్ఠుడా, నీవే అతి ఆశ్రయుడా, నా ప్రాణప్రియుడా, నా యేసయ్యా. ప్రేమింతును నిన్నే, జీవింతును నీకై, ధ్యానింతును నిన్నే, ప్రకటింతును నీకై. నీ ముఖము మనోహరం, సూర్యకాంతి మించినది. నీ స్వరము అతి మధురం, తేనె కన్న తీయనది. నీ ముఖము మనోహరం, సూర్యకాంతి మించినది. నీ స్వరము అతి మధురం, తేనె కన్న తీయనది. షాలోము రాజా, సమాధానకర్త, రక్షణ పాత్ర చేత పూని నిన్నారాధింతునయ్యా. షాలోము రాజా, సమాధానకర్త, రక్షణ పాత్ర చేత పూని నిన్నారాధింతునయ్యా. యేసు, నీవే అతి సుందరుడా, అతి శ్రేష్ఠుడా, నీవే అతి ఆశ్రయుడా, నా ప్రాణప్రియుడా, నా యేసయ్యా. ప్రేమింతును నిన్నే, జీవింతును నీకై, ధ్యానింతును నిన్నే, ప్రకటింతును నీకై.
స్థానిక సంఘస్థుల్లో నుంచి ఎవరైనా పాటలు పాడాలని ఆసక్తి కలిగిన వారు రండి. స్థానిక సంఘంలో నుంచి లేదా ఉమ్మమేశ్వరం నుంచి వచ్చిన వారు ఎవరైనా రండి, త్వరగా రండి. అయ్యా రండి.
హలో. నీ మాట నా పాటగా అనుక్షణం పాడని యేసయ్యా.